నేను పిఠాపురం నుంచే వెళ్ళిపోతాను, పిఠాపురం నుంచే వెళ్తాను. మీరు నన్ను పిఠాపురం నుంచే పంపించాలి.
ఎక్కడో కొడుతుంది సీనా.
నన్ను అవమానిస్తున్నారు, నన్ను దూరం చేస్తున్నారు.
ఓకే, ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా.
మీ అందరికీ మీ బిడ్డ మాటిస్తా ఉన్నాడు, నా అక్కను డిప్యూటీ సీఎంగా చేసి ఈ పిఠాపురానికి పంపిస్తానని చెప్తా ఉన్నా.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
నా మాటే శాసనం.
వైసీపీ అభ్యర్థి vanga geetha కార్యాలయానికి ఓటర్లు భారీగా చేరుకున్నారు. వార్డులో కొందరికి డబ్బులిచ్చి మరికొందరికి ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
దగ్గర దగ్గర పడే కొలది క్లారిటీ వచ్చింది.
ఎందుకు?
వంగ గీతకు పోలింగ్ సెంటర్ లో షాక్ తగిలినట్టుగా తెలుస్తుంది. వైసీపీ కార్యకర్తలే గ్లాస్ కోటేయాలని కోరినట్టుగా కనబడుతుంది.
ఆపుకోలేకపోతున్నాను రా.
నన్ను ఎవరు గుర్తుపట్టట్లేదు అంటూ ఆవిడ అక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
నువ్వు నన్ను అస్సలు లెక్క చేయట్లేదురా.
నేను లెక్కల్లో వీక్లే.
పిఠాపురంలో మీరు ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
పిఠాపురంలో ఎన్నికలు అనేవి కేవలం మెజార్టీ కోసమే జరుగుతున్నాయి. ప్రమాణ స్వీకారం ఒకటే మిగిలిందని కూడా కామెంట్.
ఎస్, నా మెజార్టీ ఎంత కోసమే జరుగుతున్నాయి. నేను కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను.
అన్నా ఇది మరి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
మా పార్టీ తరఫున, మా జగన్ గారి తరఫున నేను పోటీ చేస్తున్నాను. ఖచ్చితంగా రేపు విజయం నాదే.
అది అవదమ్మా.
ఒక స్లోగన్ ఉంది, పిలిస్తే పలకబడును, అడిగితే చేయబడును. ఎవరు అంటే vanga geetha.
నిజమా?
పిఠాపురంలో పరిస్థితి
పిఠాపురం పెట్లయిపోతావన్నా.
అంతేగా అంతేగా.
అండ్ పవన్ కళ్యాణ్ ఆడి గెలచం.
అదేనా భయం అంతా. పిఠాపురం రామా.
పిఠాపురం లేదు, పిఠాపురం లేదు. నువ్వు వినా ఎత్తిపోయింది, ఎత్తిపోవే బతుకం నా స్వామి.